గ్యాస్ట్రిక్ సమస్య లేదా గ్యాస్ట్రైటిస్ అంటే ఏమిటో తెలుసుకుందాం. గ్యాస్ లేదా గ్యాస్ట్రిక్ సమస్య అనేది సాధారణంగా నలభై ఏళ్ల తర్వాత సంభవించే అత్యంత సాధారణ సమస్యల్లో ఒకటి. అజీర్ణం లేదా ఖాళీ కడుపుతో ఉండడం మరియు అనేక కారణాల వల్ల ఈ గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడతాము. గ్యాస్ట్రిక్ సమస్యలు లేదా పొట్టలో పుండ్లు మరియు కడుపు లోపలి పొరలో వాపు, దీనివల్ల నొప్పి తీవ్రంగా మారి దీర్ఘకాలిక వ్యాధిగా మారుతుంది. పొట్టలో గ్యాస్ట్రైటిస్ లేదా గ్యాస్ సమస్య అనేది పొట్ట పొర చెదిరిపోయి యాసిడ్ స్రావాలు విడుదలవుతాయి. ఈ యాసిడ్స్ కడుపు పొరను తాకినప్పుడు అది నొప్పి మరియు అసౌకర్యానికి దారితీస్తుంది. దీనివల్ల గ్యాస్ట్రిక్ సమస్య మొదలవుతుంది. గ్యాస్ట్రిక్ సమస్య లక్షణాలు: వికారం, వాంతులు, అజీర్ణం, కడుపు నొప్పి, ఎక్కిళ్ళు, ఆకలి లేకపోవడం మరియు కడుపులో మంట. గ్యాస్ట్రిక్ సమస్యలు రావడానికి గల కారణాలు: విష ఆహారం, మూత్రపిండాల్లో రాళ్ళు, మలబద్ధకం, అల్సర్స్, మధుమేహం, కడుపులో పుండ్లు. గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గించడానికి తినకూడని ఆహారాలు: అధిక ఫైబర్లు కలిగి ఉన్న ఆహారం, బీన్స్, కాలీఫ్లవర్, ఉల్లిపాయ, క్యాబేజీ, బ్రోకలీ, దుంపలు, స్పైసీ ఫుడ్ మరియు పులుపు కలిగి ఉన్న ఆహారాలు, స్ప్రౌట్స్ మరియు కొవ్వు కలిగి ఉన్న ఆహారాలు తినకూడదు. తీసుకోవాల్సిన ఆహార నియమాలు: తక్కువ యాసిడ్స్ కలిగి ఉన్న కూరగాయలు, గుమ్మడికాయ, బార్లీ, ఓట్స్, పుదీనా, అల్లం, జీలకర్ర, వాము మరియు మజ్జిగ మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోండి. ఈ గ్యాస్ట్రిక్ సమస్యకి మన బాలు హెర్బల్స్లో అద్భుతమైన మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం.
యాసిడిటీ, గ్యాస్ ట్రబుల్. యాసిడిటీకి ayurvedic లో ఏమేం మెడిసిన్స్ ఉంటాయి, ఎస్పెషల్లీ baluherbals లో ఏం మెడిసిన్స్ ఉంటాయి, అవి వాటి వల్ల ఎలా బెనిఫిట్స్ ఉంటాయో చూద్దాం. యాసిడిటీ అండ్ గ్యాస్ ట్రబుల్ మనకి ఎందుకు వస్తుందంటే, మనం ఎక్కువగా కారం తీసుకోవడం వల్ల కానీ, ఎక్కువగా హార్డ్ ఫుడ్ తీసుకోవడం వల్ల, అంటే ఫైబర్ ఫుడ్ కాకుండా ఎక్కువ మసాలా ఐటమ్స్ కానీ, ఎక్కువగా నాన్ వెజ్ తీసుకోవడం వల్ల కానీ, లేదంటే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వస్తుంది. అండ్ వాటికి మెడిసిన్స్ ఎలా ఉంటాయో చూద్దాం baluherbals లో. అండ్ అవిపత్తిక చూర్ణం, హింగవాష్టక చూర్ణం అని రెండు రకాల పౌడర్స్ ఉంటాయి. అండ్ దాంతో పాటు కాంబుధర, సుస్సేకరస్ అని గోల్డ్ మెడిసిన్స్, స్వర్ణ భస్మంతో తయారు చేసిన మెడిసిన్స్ ఉంటాయి. వాటితో పాటు తక్రారిష్టాన్ సిరప్ ఉంటుంది, ఒక ఎనిమిది రకాల మూలికలతో తయారు చేస్తారు. దాంతో పాటు మాదిపల్ల అనే రసాయనం ఉంటుంది. అండ్ ఈ అవిపత్తిక చూర్ణం, హింగవాష్టక చూర్ణం ఈ రెండు యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి digestion సిస్టమ్ ఫస్ట్ డెవలప్ చేస్తుంది. digestion సిస్టమ్ డెవలప్ చేయడం వల్ల ఏంటంటే మనకి యాసిడిటీ ప్రాబ్లం అనేది రాకుండా హెల్ప్ అవుతుంది. ఈ అవిపత్తిక చూర్ణంలో వచ్చేసి ఏంటంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, సొంటి, మిరియాలు, పిప్పళ్ళు, అజ్వైన్ ఇట్లా కాంబినేషన్ తో ఉంటుంది. అండ్ హింగవాష్టక చూర్ణంతో కూడా త్రిఫల, త్రికటు, ఇంగువ కాంబినేషన్ తో ఉంటుంది అనమాట. ఇది హాఫ్ టీ స్పూన్, అది హాఫ్ టీ స్పూన్. అవిపత్తిక చూర్ణం హాఫ్ టీ స్పూన్ అండ్ హింగవాష్టక చూర్ణం హాఫ్ టీ స్పూన్ Before breakfast, before dinner hundred M L glass warm water లో వన్ టీ స్పూన్ కలుపుకొని తాగాలి. అండ్ ఇవి మెయిన్ ఏం చేస్తాయంటే మనకి digestion సిస్టమ్ అనేది డెవలప్ చేస్తుంది. ఈ కామదుధ రస్ వచ్చేసి ఏంటంటే మనకి కడుపు ఉబ్బసంగా కానీ ఆయాసంగా కానీ ఆ ఇలాంటిది తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఎస్పెషల్లీ యాసిడిటీకి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఈ టాబ్లెట్స్ వచ్చేసి డైలీ మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోవాలి. ఈ సుస్సేకర్ రస్ వచ్చేసి ఏంటంటే ఇది కూడా మనకి digestion సిస్టమ్ డెవలప్ చేయడంతో పాటు మనకి కడుపు నొప్పి కానీ, స్టమక్ అంటే స్టమక్ లో పెయిన్ రావడం కానీ, బర్నింగ్ సెన్స్ ఏమన్నా తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ తక్రారిష్ట సిరప్ వచ్చేసి ఏంటంటే తక్రారిష్ట సిరప్ మనకి digestion సిస్టమ్ డెవలప్ చేయడంతో పాటు యాసిడిటీ, గ్యాస్ ట్రబుల్ తగ్గించడానికి అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దీంతో పాటు ఏంటంటే మాదిఫల రసాయనం. మాదిఫల రసాయనం వచ్చేసి ఏంటంటే మనకి వాంతింగ్ గ్యాస్ ప్రాబ్లం వల్ల కొంతమందికి వాంతింగ్ సెన్స్ ఉండడం కానీ, కడుపు ఉబ్బసంగా ఉండడం కానీ అలాంటివి జరుగుతుంది. అండ్ నాలుక టేస్ట్ లేకపోవడం కానీ, ఆకలి లేకపోవడం కానీ అలాంటివి కూడా జరుగుతుంది. అది తగ్గించడానికి మాదిఫల రసాయనం యూజ్ అవుతుంది. అండ్ ఎలా యూజ్ చేయాలి అంటే మాదిఫల రసాయనం తినక ముందు మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ ఒక twenty M L syrup twenty M L water తీసుకోవాలి. అండ్ తక్రారిష్ట వచ్చేసి ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ఆఫ్టర్ డిన్నర్ ఒక twenty M L syrup twenty M L water తాగాలి. అండ్ సుశేఖర్ రస్ అండ్ కామదుధ రస్ మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోవాలి తిన్న తర్వాత. అండ్ ఈ రెండు పౌడర్స్ వచ్చేసి మిక్స్ చేసి గోరువెచ్చని గ్లాస్ వాటర్ లో హాఫ్ టీ స్పూన్ కలుపుకొని తాగాలి. ఇలా వాడడం వల్ల ఏంటంటే మీకు ఒక ట్వంటీ డేస్ లోనే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. కంటిన్యూస్ వచ్చేసి ఒక ఫార్టీ డేస్ కానీ టూ మంత్స్ వాడితే మొత్తం క్యూర్ అయిపోతుంది.
ఈ ఆహార నియమాలను పాటిస్తూ క్రమం తప్పకుండా ayurvedic medicine వాడితే దీర్ఘకాలికంగా ఉపశమనం పొందుతారు. మీ ఆరోగ్య సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడే మా ఆయుర్వేద నిపుణులను సంప్రదించండి. ధన్యవాదాలు.